హాయ్ అండి, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అందరికీ హ్యాపీ సండే. సండే రోజు ఏం వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. మాదైతే నిన్న నేను సాయంత్రం జాబ్ నుండి వస్తా వస్తా చేపలు తెచ్చానండి. ఫిష్ వన్ ఎయిటీ కేజీ అయితే ఒక్కటే ఒక ఫిష్, అది జోకిస్తే టూ హండ్రెడ్ అన్నాడు. కడిగించుకుని వచ్చాను ఇంటి దగ్గర శుభ్రంగా కడిగి కొంచెం పచ్చడి పెట్టాను, కొంచెం కర్రీ వండానండి. నిజంగా చెప్పాలంటే మా కర్రీ అయినా మా పచ్చడి అయినా సూపర్గా ఉందండి. పచ్చడి కొంచెం అంట వేసుకొని తిన్నాము, కర్రీ వచ్చేసి నైట్ తిన్నామండి. ఎంత బాగుందంటే అసలు నోట్లో వేస్తే కరిగిపోతుందండి. నిజంగా ఎప్పుడు ఇంత టేస్టీగా అయితే అస్సలు కుదరలేదండి. పెద్ద స్పూన్ పెడితే ఈ డిష్ అనేది ఇరుగుతుంది అనేసి చిన్న స్పూన్ పెట్టి వేసుకుంటున్నానండి. తలకాయ అయితే నేను ఎప్పుడు తినలేదండి, తలకాయ పీసే ఉంది. ఆల్రెడీ పీసులు అన్నీ అయిపోయినాయి. ఒక తలకాయ పీసు, ఒక ఇంకొక పీస్ ఉంది, సాయంత్రానికి కూడా అంటుంటుంది. నైట్ తినేసినాము, ఇప్పుడు తింటున్నాము. ఇంకో మధ్యాహ్నానికి నేను పెట్టుకుంటున్నా కొంచెం. బాబేమో తినేసి క్లాస్కి వెళ్తాడండి. నేనేమో పత్తి చేను ఉంది కదా, ఇంకా పత్తి చేను దగ్గరికి వెళ్తానండి. రోజు ఏరదామని అనుకుంటే ఆ రోజు వర్షం వచ్చింది, బ్లౌజ్ కుట్టానండి. ఆ రోజు వృధా చేయలేక బ్లౌజ్ ఉంటే బ్లౌజ్ కుట్టేసుకున్నాను. బాబు మధ్యాహ్నం కోసం అన్నం చాలండి, ఎక్కువ తినలేము. ఇప్పుడు తింటున్నా కదా జర మంచిగా, మళ్ళీ మధ్యాహ్నం ఎక్కువ తినాలి. బాక్స్ కూడా రెడీ. మాది ఫిష్ కర్రీ. మీరేం కర్రీ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇవి వేడి చేసిన వాటర్ అండి. ఈ చలికాలం అయితే నేను నేను దీనిలో కాగబెడతాను. కాగబెడితే ఈ ఇద్దరము మొహం కడగగానే గ్లాస్ గ్లాస్ వాటర్ తాగుతాము. మిగిలినవి బాటిళ్ళలో పోసుకొని వెళ్తాం. అయితే ఇప్పుడు బాబుకో బాటిల్ నాకో బాటిల్ అయితాయా కావా చూడాలి. అయినాయండి. తాగంగా మిగిలిన వాటర్ అయితే బాటిళ్ళలో పోసుకొని పోతాం. మా వాడు టీవీ చూసుకుంటూ అన్నం తింటుండు. నార్మల్గా వాడైతే నిమ్మలంగా అన్నం తిననే తినడు. గజు
మీ చేత సారీ చెప్పించుకోవడానికి నేను ఇక్కడికి రాలేదు.
చిరంజీవి మూవీ అండి. ఏం సినిమా, పసివాడి ప్రాణం అంట. ఇంకో తొందర తిను, నీ క్లాస్ టైం అవుతుంటే ఇంకా నుసులుతా ఉన్నావు.
కాలే టైం ఎంత అవుతుంది?
కాలేరా?
ఎంత అయింది టైం?
నిమిషాలు తక్కువ తొమ్మిది తొమ్మిది గంటలకే ఆంటీగా ఇదే ఆంటీగా ఊపకు, కాళ్ళు ఊపుకుంటా తినకు, మంచిగా తిను, కాళ్ళు బంద్ చేసి తిను.
తొమ్మిదిన్నర అన్న. ఎందుకో తింటాము
మా వాడి తినరాకగా చూడండి, కష్టంగా తింటాడు.
మొత్తం ఆన్ చేసిన.
మా పత్తి చేనుకి వెళ్ళే దారండి ఇది. మా ఊర్లో లేదు, మా చేను వచ్చేసి పక్క ఊర్లో ఉందండి. నాకు వెహికల్ ఉండడం వల్ల ఎప్పుడంటే అప్పుడు పోగలుగుతాను, ఎప్పుడంటే అప్పుడు రాగలుగుతాను. అదే ఆటోల కోసం ఎదురు చూస్తే ఆటో వచ్చిన దాకా నేను అక్కడ నిలబడాలి, లేదా బస్సు కోసమైనా నిలబడాలి. అవి వస్తేనే ఎక్కి రాగలగాలి. ఇక్కడికైతే నాకు బండి ఉండడం వల్ల ఎంతో సేఫ్టీ అయిపోయిందండి. ఈ పక్క ఊర్లో వ్యవసాయం చేయడం అనేది, సొంత వ్యవసాయం అయినా ఈ పక్క ఊరికి రావాలంటే ఇక ఆటోకు బస్సుకు ఎదురు చూడాల్సిన పనేను. ఒకరిద్దరు కూలోళ్ళు వచ్చినా మంచిగా బండి మీద ఎక్కించుకొని వస్తాను. ఇక్కడ దింపేసి వెళ్ళి మళ్ళీ సాయంత్రం వాళ్ళని తీసుకెళ్ళి ఇంటి దగ్గర దింపుతానండి. నాకు పక్కూర్లో వ్యవసాయం ఉన్న బండి చేతిలో ఉండడం వల్ల కొంచెం ఈజీ పని. పెట్రోల్ అయినా పర్వాలేదండి, అయిపోయినా పర్వాలేదు, కానీ అనుకున్న టైంకు పత్తి చేనుకు రాగలుగుతాను, అనుకున్న టైంకి ఇంటికి వెళ్ళగలుగుతానండి. వాటర్ అయినా బస్తాలైనా జర తీసుకురావడానికి ఎంత ఇబ్బంది ఉండదు. గడ్డి పీకేటప్పుడైనా, ఇత్తులు పెట్టేటప్పుడైనా, మందు పెట్టేటప్పుడైనా, పత్తి ఏరేటప్పుడైనా, ఇంటికి తీసుకెళ్ళేటప్పుడైనా ఈజీగా పోగలుగుతాను, రాగలుగుతానండి. అందుకే బండి కొనుక్కున్నాను. ఈ బండి ఉండడం వల్ల ఎన్నో పనులు సేఫ్టీ అవుతున్నాయి. పెట్రోల్ అయిపోతుంది, డబ్బులు అయిపోతున్నాయి, కానీ టైం అనేది కొంచెం ఆదా అవుతుందండి. కొత్తగా రోడ్ వేస్తున్నారు చిలక ఆ ఊరికి, మంచిగా మెయిన్ రోడ్ నుంచి ఊరు లోపలికి రోడ్ వేస్తున్నారండి. మా చేను చూడండి, రోడ్డు పక్కలే ఎలా ఉందో, మంచిగా దగ్గరండి మా చేను మాత్రము. పత్తి చేనులోకి వచ్చానండి పత్తి ఏరడానికి. చూడండి మా పత్తి చేను మంచిగా పగిలింది. ఎవరైనా కూలోళ్ళు వస్తే ఒకనాడు కథం చేసుకుందామంటే కూలోళ్ళు రాకయింది బాధ. పెడతానండి కూలోళ్ళని. ఇంకా ఎంతమంది అన్నా రాని, పది మంది వచ్చినా ఆటో అయితేనే వస్తాం, లేకుంటే లేదన్నా కూడా ఆటోనైనా పెట్టి ఇంత ఏరించుకో ఏరించుకోవాలి. ఒక టెన్ డేసే ఉంటుందంట పత్తి మిల్లు, తర్వాత ఉండదంట. ఆ టెన్ డేస్లో ఏరించుకొని పత్తి అంతా అమ్మేసుకోవాలండి. పత్తి ఏరేసుకుంటే ఏం పని ఉండదండి. పత్తి చేనుతోటి ఏమైనా దున్నించుకొని కట్టె కాల్చుకోవడమే ఉంటుంది. డైలీ సాయంత్రం వచ్చుడు, సండే సండే ఏరుడు, ఇక అదంతా ఏముండదు. ఇక కాయ ఉన్నది చూస్తాను, పగులుతుందా పగలదా, ఈ కాయ టైం పడుతుందా చూస్తాను. పగిలేటట్టు ఉంటే మాత్రం ఉంచుతాను, ఇంకొకసారికి ఉంచి ఇక ఏరి ఏరుకుంటాను. పగలనట్టుంది కాయ అనుకున్నప్పుడు ఇక మొత్తం దున్నిచ్చి కట్టె వీకిస్తానండి. ఇక వచ్చాను, బాక్స్ ఈడ పెట్టుకున్నాను, దీని మీద బస్తా వేసుకుంటా. కుక్కలు వస్తాయండి, కుక్కలు రెండు కుక్కలు తిరుగుతున్నాయి చేనుకాయి. ఇంకో బస్తా ఎన్నో పడిపోయింది, ఇన్నే పడ్డది. ఎప్పుడో వేసిపోయిన చేనులో ఆడొక్క బస్సు ఆడొక్క బస్సు అట్నే ఉండిపోయినాయి. వేరే కాడికి అయితే ఈ రోజు అయితే పత్తి ఏరుతా. పత్తి అంతా ఒకరోజు కంప్లీట్ అయితే బాగుండు. ఇప్పుడైతే ఇరవై ఐదు రూపాయలకు కేజీ అంటుర్రంట. ఇది తూకం వస్తలేదు, పుచ్చుండి తొందరగా వస్తలేదు. రైతులు లాసే, కూలోనికి కూలి పడాలనే చూసి ఎక్కువ రేట్లు పెంచుతుర్రు. కానీ రైతుకు కూడా లాసే కదా, పండించిన రైతుకు కూడా లాసేనండి ఈ పత్తి మీద. ఈ లాస్ట్ పత్తి అయితే పుచ్చు పత్తి కదా. ఇక అక్కడ మిల్లు దగ్గర వచ్చి కూడా దళారులు రేటు వేరే పెట్టట్లేదు, తగ్గిస్తుర్రు, పుచ్చు పత్తి వస్తుందని రేటు తగ్గించిరంట.
చూడాలి, అంతా ఏరిచ్చి మిల్లుకైతే కొట్టిస్తానండి. ఉన్న కాడికి అమ్మేసుకుంటే అయిపోతుంది. ఇంకా జనవరి మొత్తం జనవరి అయితే ఇక పత్తి చేను అయిపోతుందండి. ఇక తర్వాత దున్నించుకొని పీకి కట్టే కుప్పలు వేసుకొని తగలబెట్టుకోవడమే ఉంటుంది. అప్పుడు కూడా ఇక ఎవరికి ఇయ్యనండి, నేనే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నేనే చేసుకుంటాను. ఎందుకంటే ఎకరానికి ఐదు వందలు ఆరు వందలు కట్టె కాల్చినందుకు రెండు ఎకరాలకు వెయ్యి పదిహేను వందలు అట్లా అడుగుతారు. ఇక అప్పుడు కూడా ఎవరికి ఇయ్యనండి, నేనే చేసుకుంటాను. వస్తూ వస్తూ చెట్లకు బూజు ఉంది కదా, ఆ బూజంతా ముఖానికి అంటుకుందండి.
ఇప్పుడే అన్నం తినొచ్చాను ఫ్రెండ్స్. అన్నం అయితే తినేసాను. అడవిలోకి వస్తే కారం అయినా కమ్మగా కొడుతుంది కర్రీసు. ఇంకా మనం చేపల కూర తెచ్చుకున్నాం కదా, అన్నం అయితే తినేసాను. మళ్ళీ వచ్చి మునుము పట్టాను. ఈరోజు అయితే పత్తి అస్సలు ఏరాలనిపించట్లేదండి, ఇంటికి పోవాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, రోజంతా ఖాళీగా కూర్చోలేం కదా. ఇక చేసేది ఏం లేక పత్తి అయితే ఏరుతున్నాను. నాలుగు గంటలకే వెళ్తానండి. నాలుగు గంటలకే వెళ్ళి బట్టలు ఉన్నాయి పిండేస్తాను. గిన్నెలు అంటూ ఏం లేవులేండి, ఒక అన్నం వండిన గిన్నె కూర వండిన గిన్నె తప్ప ఏం లేవు. అన్నీ మార్నింగ్ తోమేశాను. కూర గిన్నె ఉంటుంది, అన్నం గిన్నె ఉంటుంది, మేము తిన్న గిన్నెలు ఉంటాయి, అంతే ఉంటాయి, ఎక్కువ అయితే లేవు గిన్నెలు. అవన్నీ తోమేస్తానండి. తోమేసి కొంచెం జాబ్ వర్క్ ఉంది చేసుకుంటాను. ఈరోజైతే పత్తి అస్సలు ఏరాలనిపించట్లేదు, ఏం చేయాలో చిన్నగా ఏరుతున్నానండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఏరట్లేదు, చిన్నగా ఏరుతున్నాను. ఈ నెలతోటి ఫార్మింగ్ అయిపోతుందండి. జనవరి నెలతోటి పత్తి చేను ఏరడం అయిపోతుంది. ఇక పత్తి చేను అయిపోయాక నాకున్న పని ఏంటండి, ఇక నాకు వచ్చింది మిషన్ ఒక్కటేను, టైలరింగ్ చేయడము. ఆ టైలరింగు ఇంకా ఎవరన్నా జాకెట్లు ఇస్తే కుట్టుకోవాలి, లేకుంటే లేదండి. ఈ ఆరు నెలలు కష్టమేను. పత్తి చేను ఉన్న రోజులు పని బాగుంటుంది. పని చేయడం వల్ల కూడా కొంత మనీ వస్తుందిలే, దానివల్ల ఉపయోగమేను. కానీ ఈ పత్తి చేను అయిపోయాక పీకేసాక కట్ట వీకి దున్నిచ్చినాక తర్వాత అంత పని ఏమి ఉండదండి. ఇంకా తర్వాత టైలరింగే చెయ్యాలి. ఈ ఏమైనా పార్ట్ టైం ఏమైనా బిజినెస్ చేద్దామంటే ఏది చేసినా కలిసి రావట్లేదండి. శారీస్ బిజినెస్ కూడా చేశాను, అది కూడా మంచిగా అంతగా పోవట్లేదండి, తక్కువ. అందరూ శారీ బిజినెస్ చేస్తురండి యూట్యూబ్లో, ఎంతమంది చేసినా అందరి సక్సెస్ అవుతున్నాయి. కానీ అదేంటో నాది మాత్రం అస్సలు సక్సెస్ కావట్లేదండి. శారీస్ తెస్తే తెచ్చిన ధరకు కూడా పో అడగట్లేదు జనాలు. చూసి చూసి ఏం చేసినా దసరాప్పుడు శారీస్ కొన్ని అమ్మినా కొన్ని రిటర్న్ ఇచ్చేసినండి. నా వీడియోస్ మీరు ఎవరైనా చూసి సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు, నేను శారీస్ బిజినెస్ చేయాలా, టైలరింగ్ చేయాలా, ఈ పత్తి చేను అయిపోయాక ఏం చేయాలో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆర్థిక పరంగా నేను డబ్బు సంపాదించుకోవాలండి, డబ్బు చాలా అవసరము. ఎందుకంటే బాబు ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇంటరు, వాడి కోసం కష్టపడాలి ఇంటర్ కోసము. మన ఇండియాలో ఫ్రీ చదువు లేదు, ఆరోగ్య ట్రీట్మెంట్ ఏది లేదండి, అంత మనీతోటేను.
ఈ
చదువు కోసమైనా ఇప్పుడు లక్షలు లక్షలు ఖర్చు పెట్టాలి. లక్షలు లక్షలు సంపాదించాలంటే జాబ్ మీద అయితే అస్సలు కుదరని పని అండి. నా సంవత్సరం శాలరీ ఎంత గడిపినా కూడా ఒక లక్ష యాభై వేలు కూడా కావండి. ఒక్కొక్క రూపాయి పోగేసి చేసినా కూడా ఒక లక్ష యాభై వేలు కూడా కావండి. అట్లాంటిది బాబుని ఆటల్లో వేసి ఇంటర్ చదివించాలంటే చాలా కష్టము. ఇంటి దగ్గర ఉండి చదివిద్దామంటే మంచి కాలేజీలలో వేస్తేనే వాళ్ళ స్టడీ అంతంత మాత్రం అండి. చిన్న చిన్న కాలేజీలలో వేస్తే మాత్రం ఇక నాకున్న ఆధారమే వాడు. వాడిని మంచిగా చదివించాలండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఒక ఫ్యామిలీని ముందుకు నడిపిన వాళ్ళు అవుతారండి మీరు. నాకు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల అలాంటి వాళ్ళని మాత్రం తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇప్పటి నుంచి ఏం బిజినెస్ చేయాలో ఆలోచించుకోవాలండి, తప్పదు. పత్తి చేను అయితే అయిపోతుంది. టైలరింగ్కి అయితే అంత గిరాకీ నాకు రాదు. చిన్న మిషన్, ఆ మిషన్ కూడా ఖరాబ్ అవుతుందండి. ఎప్పుడు మెకానిక్ దగ్గరికి వెళ్సా వెళ్ళాల్సి వస్తుంది ఆ మిషన్ చేయబట్టిక. మిషన్ మార్చుదామంటే ఇప్పుడు పెద్ద మిషన్ తీసుకోవాలంటే ట్వంటీ థౌజండ్ పైనే అవుతుంది. కానీ ట్వంటీ థౌజండ్ లోపల అయితే మిషన్లు లేవండి. అట్లాంటి పెద్ద మిషన్ తీసుకొని టైలరింగ్ చేయాలని చాలా కోరిక అండి. అది ఇప్పటంతలో నెరవేరదులేండి. ఆశనే, అది కళ కళలాగానే ఉండిపోతుంది. అంత చేయాలంటే మనం పర్ఫెక్ట్గా టైలరింగ్ నేర్చుకోవాలి. నేర్చుకోవాలన్నా మనీయే కావాలి, ఏం తినాలన్నా ఏం కొనాలన్నా మనీయే కావాలండి. ఇప్పుడు మనీతోటే అంతా. ఆ మనీ రావాలంటే ఏం పార్ట్ టైం చూసుకోవాలో ఏంటో బాగా ఆలోచించి ముందుకు సాగాలండి. ఫోర్ అవుతుందండి. ఇక పత్తి ఒత్తుకుంటున్నాను. అసలు ఏరాలనిపించట్లేదు. ఇంటికి వెళ్ళిపోతానండి. ఇంటి దగ్గర పని అయినా చేసుకుంటాను. ఈడ ఉండి నిమ్మలంగా ఏరే బదులు ఇది ఒత్తుకొని ఇంటికి వెళ్ళి పని చేసుకుందే బెటర్ అనిపిస్తుంది. అసలు ఇవాళ ఎందుకో అసలు ఏరాలనిపించట్లేదండి. పగిలిన పత్తి అయిపోయింది, పలచగున్న పత్తి ఉంది, ఇది బాగా పుచ్చుంది. చేనులో ఒక్కదాన్నే ఉన్నా కదా, ఇన్ని రోజుల నుంచి ఏరితే నాకు ఏమనిపించలేదండి. పని రాక్షసులాగా ప్రతిరోజు ఏరేదాన్ని. రోజు ఎందుకో నాకు అసలు ఏరాలనిపించట్లేదు. ఉదయం వచ్చేటప్పుడు మంచిగా ఎంత హుషారుగా వచ్చానో పత్తి ఏరుతుంటే ఆ హుషారు మొత్తం పోయింది ఫ్రెండ్స్. ఇంకా పత్తి ఒత్తుకుంటున్నాను, ఇక నా వల్ల కాదు, ఉండను. ఇక ఫోర్ అవుతుంది. ఇంటికి వెళ్ళి పని అయినా పూర్తి చేసుకొని కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటే అయిపోతుంది. ఇంకో ఈరోజు అయితే ఇంత పత్తి ఏరానండి. ఉదయం నుంచి కష్టపడితే ఈ బోరని నింపుతున్నా కానీ అసలు ఇష్టం అనిపించట్లేదు ఇవాళ పని. ఇంత పత్తి ఏరానండి ఈరోజు అయితే. ఇంకా రెండు మునుగుల పత్తి పడుతుంది. ఏరితే ఆరు గంటల దాకా ఏరితే ఏరొచ్చు, కానీ నాకు మనసు ఒప్పట్లేదండి. మళ్ళీ కొత్త సంవత్సరం రోజు హాలిడే వస్తుంది కదా, రోజు ఏరుకుంటాను.
చూసారా, బండి తాళాలు వీటికే పెట్టినండి. ఈ సంచిలో దోలాడితే ఏం దొరుకుతాయి చెప్పండి ఈ తాళాలు. ఎప్పుడైనా తీసి నేను ఈ దీ మ్యాట్ కింద వేసి వెళ్ళేది. అసలు ఈరోజు అయితే అస్సలు గుర్తుకే లేదండి. పత్తి ఏరాల ఏరాలని వచ్చిన పొద్దున ఎంత హుషారుగా వచ్చిందో అంత నీరసం అయిపోయిన చేనులకు వచ్చినాక తాళాలు కూడా తీయలేదు ఉదయం.
ఈ చేనులే ఎవరు వేసుకపోరులే కానీ అంత పత్తి చేనులే. ఇది చేనులకు వెళ్ళే బాట అయినా కానీ ఎవరు ముట్టుకోలేదండి బండి అయితే. ఎవరు ముట్టుకోరు, ఎవరు తీయరు, ఎవరు అడక్కవోరు కూడా నా బండి అయితే. తాళాలు అట్లనే ఉన్నాయి, పొద్దున పెట్టిన తాళాలు. సండే అయినా క్లాసు పోయొచ్చిండు. ట్యూబ్ అంట అగ చూడండి ఎట్లా అయిపోయింది ఒత్తుకొని. మమ్మ గట్ల ఎట్లా పగిలిందిరా? ఓ అమ్మా, దేనికి గుద్ది నువ్వు?
టైరు ట్యూబ్ దేని గుద్దలే గాలి కొట్టించుకొని వస్తున్నా, గాలి ఎక్కువైనట్టుంది.
ఎవరైనా రా గాలి అంతగానం కొట్టింది?
ఏ నేనే పంపుతాను కొట్టుకున్నా
ఏడా?
కొట్టగానే వస్తుంటే రాయి ఒత్తుకుంది దీనికి.
ఓ అమ్మా,
నేను రాయి ఒత్తుకున్నట్టుంది, పట్నం వదిలింది ఇక.
బాగానే చేసి పెట్టినావుగా నాకు. ఇప్పుడు టీపుకి కావాలా, పైన ట్యూబ్ దానికి కావాలా గారా? ఖర్చు బాగానే, దేనికి తగ్గేదేలే ఖర్చు పెడతందుకైతే. చింతగింజలు అయితే బాగుండు నువ్వు ఖర్చు పెడతందుకు.
ఎందుకు లేవు
లోట్లయి బతికిపోయినాయి అయ్యి. ఇప్పుడు ఏదో ఒకటి తెచ్చి పెడతానే ఉంటాడు నాకు. ఇప్పటి నుంచి ఏమో క్లాసులు ఎక్కువ టైం నైన్ ఓ క్లాక్ అంటారు. ఇంకా ఇన్ని రోజులేమో మధ్యాహ్నం ఇంటికి వచ్చి అన్నం తినిపోయేది. ఇంక ఇప్పటి నుంచి బంద్, ఇక బాక్సే పెట్టాలి కానీ ఎమ్మటి.
పెట్టాలి.
ఎన్నడు చేసాడు ఆయన? ట్యూబ్ గొంక రావాలి, పైది గొంక రావాలి.
ఏమంటే ఐదు నిమిషాలు వేయచ్చు ట్యూబ్ టైర్.
ఎంత ఉంటుంది, ఎంత అవుతుంది రా ఖర్చు?
నాలుగు వందలు ఉంటుంది, నాలుగు వందలు
ఫోర్ హండ్రెడ్.
ఫోర్ ఐదు వందలు దాకా ఉంటుంది. మంచి క్వాలిటీ టైర్ కావాలంటే
లోపలిది పైది రెండిటికా?
టైర్కే ఉంటుండొచ్చు నాకు తెలిసి.
సండే స్పెషల్ క్లాసుకు పోయి ఇంత పని చేసిండు.
ఇది గుచ్చుకుంది ఫ్రెండ్స్.
పత్తి చేను నుంచి వచ్చి ఈ బట్టలు పిండేసాను ఫ్రెండ్స్. పని చేసి బట్టలు పిండేసరికి చలి చలి పెడుతుంది ఫ్రెండ్స్. చలి పెడుతుందని స్వెటర్ వేసుకున్నాను. కొంచెం ప్రాణం సుస్థిగానే ఉంది. ఉదయం నుంచి నాకు అసలు తేరాలన్నా ఏరాలనిపించలేదు. ఒక బియ్యం అన్నం మంచిగా మెత్తగా అవుతుంది. నాకు మెత్తగా అన్నం అయితే చాలా ఇష్టం అండి. పచ్చి పులుసు ఉండాలి కానీ సూపర్ ఉంటుంది అన్నం. వచ్చేసి పచ్చడ. ఇది రేపు జాడీలకు మార్చాలి. చిన్నది సీసం ఉంది, ఆ సీసంలకు మార్చాలి. రెండు ముక్కలు వేస్తాం. ఉండదండి, రెండు రోజుల్లో ఖతం అవుతుంది, ఉండనే ఉండదు ఇది. రేపు ఒక్క రోజు తినము, మండే రోజు నేను తినను, బాబు తిన్నాడు కౌసు. ఇంకో తల పీస్ ఒక్కటి ఉంది, బాబుకి వేస్తా. చూసారా ఈ సండే వ్లాగు? మా ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.